Hi guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము చింత చిగురు పప్పుని ప్రిపేర్ చేయబోతున్నాం. ఈ టైంలో మనకి ఈ సీజన్లో చింత చిగురు అనేది సామాన్యంగా ప్రతి ఒక్క చోట దొరకనే దొరుకుతుంది. సో దొరికితే కనుక తప్పకుండా మీరు వదలకుండా ఇలా అయితే చింత చిగురు పప్పుని ప్రిపేర్ చేయండి, సూపర్ ఉంటుంది. సో ఇప్పుడు మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకునేసి వన్ కప్ కందబాయల్ని వాష్ చేసుకుని వేసుకోవాలి. అలాగే వన్ ఆనియన్ని సన్న సన్న కట్ చేసుకుని వేసుకునేసి వెల్లుల్లి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక టెన్ దాకా తీసుకునేసి వేసుకునేసేయండి. అలాగే ఒక ఫోర్ టమోటోస్ని సన్న సన్నగా ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఫైనల్గా వంకాయల్ని కూడా ఒక ఫోర్ సన్న సన్నగా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. సో వంకాయల్ని కూడా వేసుకునేసిన తర్వాత మనము ఫైనల్గా చింత చిగురుని అయితే వాష్ చేసుకునేసి పెట్టుకునేసేయాలి. ఇలా చింత చిగురు అంతా పెట్టేసిన తర్వాత ఫైనల్గా కొంచెం వాటర్ వేసేసి, సో కొంచెం సాల్ట్, వన్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ స్పూన్ పసుపు కూడా వేసేసి మూత పెట్టేసి ఒక విజిల్ దాకా పెట్టుకోవాలి. సో వన్ విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది, మనకి పర్ఫెక్ట్గా అన్నీ ఉడికిపోతాయి. సో చూసారు కదా, సో ఇలా అయితే ఒక వన్ విజిల్ పెట్టుకుని ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేసిన తర్వాత మీరు సో వంకాయల్ని మీరు సైడ్కైనా తీసుకోవచ్చు, లేదా వంకాయలతో పాటు అన్నీ మీరు స్మాష్ చేసుకునేసేయచ్చు. వంకాయల్ని మీరు సైడ్కి తీసుకొనైనా మీరు ఇలా స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే సో అలాగే అంతా స్మాష్ చేసుకునేసి ఫైనల్గా పప్పు కూడా వేసుకునేయచ్చు. సో మీరు పప్పు గుత్తుంటే పప్పు గుత్తిలో కూడా తిప్పుకునేసేయండి. నేనైతే మిషన్లో ఇలా గ్రైండ్ చేస్తున్నా అంతా. సో ఇలా అంతా బాగా గ్రైండ్ చేసుకునేస్తే సో మనకి చింత చిగురు పప్పు అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో ఎక్కువ నున్నగా కాకుండా కొంచెం కచ్చాబిచ్చిగా సో పప్పు గుత్తులు అయితే మీరు స్మాష్ చేసుకునేసేయండి. ఇంతే సింపుల్గా మనకి పప్పు అనేది ప్రిపేర్ అయిపోతుంది. దీనికి మనము ఫైనల్గా పప్పు అనేది వేసుకునేసేయాలి. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా పెట్టుకునేసేయండి, లేదంటే సో మీరు ఎక్కువ కొంచెం వాటర్ వేసుకుంటారంటే వాటర్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే చిక్కగా ఉండాలి. సో ఎక్కువ నున్నగాను కాకుండా కొంచెం ఇలా కచ్చాబిచ్చిగా మీరు స్మాష్ చేసుకునేసేయాలి. ఇప్పుడు మనం ఫైనల్గా పోపుకి ఒక ప్యాన్ పెట్టుకునేసి ఆయిల్ వేసేసేయాలి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకునేసిన తర్వాత ఆవాలు ఆవాలు వేసేసి సో వన్ ఆనియన్ అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకునేసి వేసుకునేసి సో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే వేయించుకోవాలి. సో ఆనియన్స్ అనేది ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకునేసిన తర్వాత ఫైనల్గా మనము పప్పుని ఇందులోకి వేసేద్దాం. సింపుల్గా ఇలా పప్పుని అయితే మనము ప్రిపేర్ చేసుకునేయచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో మీకు చింత చిగురు అనేది దొరికితే కనుక వదలకుండా ఇలా ప్రిపేర్ చేసుకునేసేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనకి బాడీకి కూడా హీట్ కాకుండా సో ఈ సాంబార్ అనేది సో చాలా వరకు మనకి ఉపయోగం అవుతుంది. ఇంకా ఇది గాయస్ ఈరోజు రెసిపీ అయితే. తప్పకుండా మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సో నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం గాయస్. Bye bye.